హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. నవరాత్రులు స్టార్ట్ అయిపోయినాయి కదా. ఈరోజు వచ్చేసి మనకి ఇది వెనస్డే వ్లాగ్ అనమాట. నైట్ వెనస్డే నైట్ నవరాత్రులు ఫస్ట్ డే చేస్తారు, లాస్ట్ డే చేస్తారు బతుకమ్మ సంబరాలు అనమాట. అయితే నేను కుట్టింది ఏమన్నా వచ్చినాయా, బ్లౌజులు వేసుకుని వచ్చారా అని చూస్తే ఇక్కడ కనిపించేశారు మా కస్టమరు. రెడ్ కలర్ బ్లౌజ్ నేను కుట్టిందేనండి. వాళ్ళ పాప ఈ హాఫ్ శారీ వేసుకుంది కదా, అది కూడా నేను కుట్టింది. శారీ తెచ్చుకుంది ఒక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. మనకు అప్పుడు బాగా ట్రెండ్ అయింది కదా నారాయణ పట్టు శారీస్ అని, నారాయణపేట శారీస్ అని. దాంతో హాఫ్ ఫ్రాక్ లెహంగా కుట్టించుకున్నారనమాట. ఆ వీడియో నేను పోస్ట్ చేశాను కానీ ఎవరు ఎక్కువ చూడలేదు, అంతగా వైరల్ అవ్వలేదు. ఆ బ్లౌజు స్టిచ్చింగ్ కూడా నేనే చేశాను. ఇంకా మిగతా వాళ్ళు ఏం కాదులేండి, ఆ ఇద్దరివే నేను చేసింది. నా రెగ్యులర్ కస్టమర్, అందుకని అన్నీ నా దగ్గరే కుట్టించుకుంటారు. అయితే ఫస్ట్ డే చేస్తారనమాట. దసరా నవరాత్రి వచ్చినప్పుడు ఫస్ట్ డే మొత్తం కూడా అందరు కలిసి సెలబ్రేషన్ చేస్తారు. మాది ఫస్ట్ నుంచి ఆంధ్ర కాబట్టి మేము చెయ్యము, కావాలంటే పార్టిసిపేట్ చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ ఇంకా నే ఎప్పుడూ పార్టిసిపేట్ చేయలేదన్నమాట. చిన్నప్పుడు చేశాను కానీ తర్వాత ఏం చేయలేదు. ప్రతి ఇంటి దగ్గర ఇలా సంబరాలు చేసిన తర్వాత నెక్స్ట్ ఎవరింటి దగ్గర వాళ్ళకి వెళ్ళి మళ్ళీ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంటికి, నెక్స్ట్ నుంచి ఆ ఇంటికి అనమాట, అలా చేస్తారు. ఇది చూడండి, హాఫ్ శారీ నేను కుట్టింది, ఆ రెడ్ కలర్ బ్లౌజ్ కూడా నేను కుట్టింది. పైకి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ నుంచి వీడియో షూట్ చేశాను, కింద అయితే కనిపించదు కదా, పైనుంచి అయితే మనకు అవన్నీ కనిపిస్తాయి కదా అమ్మవారిని అంతా కూడా. చాలా బాగా సెలబ్రేషన్ చేస్తారండి మా కాలనీలో అయితేని. ఇంకా మళ్ళీ లాస్ట్ డే, ఇది ఫస్ట్ డే కదా, తర్వాత వచ్చేసి మనకి బతుకమ్మ మళ్ళీ మెయిన్ ఉంటుంది. ఇది చూడండి, ఎల్లో కలర్ శారీ మీద బ్లౌజ్ నేను కుట్టింది, బాహుబలి హ్యాండ్స్. చాలా ఇయర్స్ బ్యాకే, దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ ఏమో నేను నేర్చుకునే కొత్తలో, అంటే స్టార్టింగ్లో అనమాట. తనకి లూజ్ అయినట్టుంది, అప్పుడు బాగానే కుదిరింది కానీ కొంచెం లూజ్ అయింది. అది నేను కుట్టిందండి. సో ఇక్కడ అయిపోయింది కదా, మళ్ళీ ఇక్కడ నుంచి పక్కింటికి వెళ్తారనమాట, ఇక్కడ చేస్తారు చూడండి. ఇక్కడ అయిపోయిన తర్వాత ఆ పక్కన అలా అనమాట. చాలా బాగా సెలబ్రేట్ చేశారండి. చిన్నపిల్లలు ముఖ్యంగా లేడీసే ఉంటారనమాట. ఇంకా మా జయదేవు కార్తీక్ క్లోజ్ ఫ్రెండ్ ఈ అబ్బాయి, వస్తూ ఉంటారు కదా మా ఇంటికి, మీరు అప్పుడప్పుడు వీడియోలో చూసే ఉంటారు. ఈ లెహంగా అయితే నేను కుట్టింది హాఫ్ శారీ. మోస్ట్లీ వీళ్ళందరికీ కుట్టేశానండి, కానీ వేసుకురాలేదనమాట, అంతే. అందరు నా దగ్గర కుట్టించుకున్న వాళ్ళు, వీళ్ళిద్దరు రెగ్యులర్ కస్టమర్లు, మదర్ అండ్ డాటర్. వాళ్ళు కుట్టినవన్నీ నేను నేను కుట్టినవే ఉంటాయి మోస్ట్లీ వాళ్ళు వేసుకునేవన్నీ కూడా. ఇంకా మిగతా వాళ్ళు రెగ్యులర్ కాదు, అప్పుడప్పుడు ఇస్తూ ఉంటారు. వెయిట్ చేస్తున్నమాట ఇంకా ఎవరైనా రావాలి ఏంటనేది. సో ఈ సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత ఇంకా నా రెగ్యులర్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తానండి. చూడండి ఎంత చక్కగా అలంకరించారో. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ప్రసాదాలు తీసుకొస్తారు. ఇంకెవరైనా వస్తారేమో అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారనమాట.
ఇంకా అందరూ గ్యాదర్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంటికి వెళ్తారండి. సో తర్వాత వచ్చేసి మన నిమజ్జనం చేస్తారనమాట కాలువ దగ్గర. సో మన అయితే రెగ్యులర్ వ్లాగ్లో అయితే వెళ్ళిపోదాం. మార్నింగ్ సిక్స్ అయింది, వెనస్డే సెకండ్, అంటే ఈ రోజు నుంచి పిల్లలకు హాలిడేస్ కరెక్ట్గా ఫోర్టీన్ ఫోర్టీన్త్ డేట్ వరకు అనమాట. ఈ ఈ ఇన్ని డేస్లో నేను ఎలా మేనేజ్ చేస్తాను పిల్లలతోటి టైలరింగ్, పైగా మనకి పండగ సీజన్ కదా. సో డే వన్ డే two కింద నేను మీకు చెప్తా ఉంటాను, మీరే చూడండి. అయితే లేవ్వగానే ఏం చేసంటే బ్రష్ చేసేసుకుని ఇంకా కొంచెం ఖర్జూరాలు ఉంటే అవి తినేసి, అంటే రెండు మూడు తిన్నాను, ఎందుకంటే ఇప్పుడు నాకు ఎనర్జీ కావాలండి. వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. నైట్ ఎడిటింగ్ చేసి పెట్టుకున్నాను, పొద్దున్న ఎలాగో పిల్లలు ఉంటారు కదా అసలు కుదరదని చెప్పేసి ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తానమాట. ఇలా చేస్తేనే నాకు వీడియోస్ అనేవి కరెక్ట్ టైంకి వెళ్తాయి, లేకపోతే వెళ్ళవు. వాళ్ళతో పాటు నేను పడుకున్నాను అనుకోండి, సర్లే స్కూల్ లేదు కదా ఎయిట్ ఓ క్లాక్కి సెవెన్ థర్టీకి అలా మెల్లగా మెల్లగా లేవచ్చు అంటే మాత్రం నేను ఒక్క వీడియో కూడా పోస్ట్ చేయలేను అనమాట. ఎందుకంటే వాయిస్ ఓవర్ అవన్నీ కుదరవు, పిల్లలు ఉన్నప్పుడు అరుస్తూ ఉంటారు కదా. మనం ఒకవైపు కస్టమర్లకి ఇవ్వాలి, అదేవిధంగా ఇక్కడ వాయిస్ ఓవర్ కూడా ఇవ్వాలి. సో సెట్ కాదు కాబట్టి నేను ఏం చేస్తానంటే తర్వాత ఇలాగా పొద్దున్నే లేచినప్పుడు సిక్స్ ఓ క్లాక్ అలాగా వాయిస్ ఓవర్ ఇస్తాను. ఏమైనా తినాలి, లేకపోతే నీరసం వస్తుందండి, మాట్లాడలేను. ఇంకా మా వారు లేచారనమాట. ఒక నాలుగో మూడో వీడియోలు అనేవి ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి మా వారు లేచారు, టీ పెట్టమన్నారు. అప్పటికి సెవెన్ థర్టీ ఎంత అయింది. అయితే మీగడంతా తీసేస్తున్నానండి అన్నిట్లోంచి. అంటే ఇది ముందు రోజు తర్వాత రోజు పాలన్నమాట. తీసేసి ఈసారి మీరు చెప్పినట్టు టీ కాచాను. అంటే ఫస్ట్ డికాషన్ కాసిన తర్వాత తర్వాత పాలు వేసాను. సువాసన బాగా వచ్చింది, మరి టేస్ట్ మరి ఏం చెప్పలేదు కానీ మా వారు, స్మెల్ అయితే బాగా వచ్చింది. ఒక గ్లాసు వాటర్ వేసేసి రెండు టేబుల్ స్పూను షుగరు, రెండు టేబుల్ స్పూన్ టీ పౌడర్ వేసేసాను. పాత పాలు కాచేసి తోడు పెట్టేస్తానండి, కొత్త పాలేమో ఇప్పుడు టీ కాస్తాను. ఎందుకంటే మళ్ళీ ఇరగవు, కానీ పాత పాలు ఉన్నాయి కదా తోడు పెట్టేస్తే అయిపోతుందని నేను అనుకున్నాను అనమాట. రెండు టేబుల్ స్పూను టీ పౌడర్ వేసాను, మళ్ళీ రెండు టేబుల్ స్పూన్ షుగర్ వేస్తాను. బాగా మరిగిన తర్వాత మీరు చెప్పినట్టు పాలు వేస్తాను. ఇలాగా ఒక గ్లాసు వాటర్ వేసాను కదా, మరిగించేస్తాను. మరిగిపోతున్నాయి చూడండి, స్మెల్ బాగానే వచ్చిందండి. నాకు తెలిసి టేస్ట్ బాగుంటుంది అనుకుంటే ఈసారి నేను తాగి చూస్తాను. అంటే ఎప్పుడూ స్మెల్ అలా రాలేదు, మీరు చెప్పినట్టు టేస్ట్ బాగుంటుంది అనుకుంటా. ఇంకా మనకి పాలు ఉన్నాయన్నమాట. ఆ పాలు కొంచెం చల్లారి పెట్టేసిన తర్వాత దీంట్లో తోడు పెట్టేస్తాను. ఇలాంటి టైంలో అంటే హాలిడేస్ టైంలో వంట అనేది లేటుగా చేస్తానండి. ఎందుకో తెలుసా, మా వారికి ఆల్రెడీ ఆఫీస్ ఉంటుంది కానీ తీసుకెళ్ళరనమాట, ఇంటికి వచ్చేస్తారు. సో పిల్లలకి స్కూల్ ఉంది కాబట్టి వేడివేడిగా పదకొండున్నరకి అలా స్టార్ట్ చేస్తానన్నమాట. సో ఈ ఇప్పుడు కూడా అంతే, పదకొండున్నరకి అలా స్టార్ట్ చేశాను. కానీ పొద్దున అయిపోతేనే మంచిదండి, ఎందుకంటే మనకి ఇంకా వంట రూమ్లో పని ఉండదు. కానీ సెకండ్ వెనస్డే అంటే మనకి గాంధీ జయంతి కాబట్టి ఇంకా అందరు ఇంట్లో ఉన్నారని కొంత అలా చేశాను. కానీ యాక్చువల్గా అయితే పొద్దున్న చేసుకుంటేనే బెస్ట్, లేకపోతే ఇటు ఒక అడుగు అటు ఒక అడుగు వేసుకుంటూ వెళ్ళాలి.
లేదంటే వంట రూమ్లో ఉండి మొత్తం కూడా కంప్లీట్ చేసుకుని బయటకు రావాలి. సో ఇది కూడా కొత్త పాలు కూడా వేడి చేసేసాను. మళ్ళీ మన స్టిచ్చింగ్ ఛానల్కి ఒక వీడియో పోస్ట్ చేశాను కానీ అంతగా వ్యూస్ రాలేదు. పర్లేదులేండి, మనం చేయ చేయాల్సినంత వరకు చేస్తే సరిపోతుంది అంతే. మనం ఏది ఆశించకూడదండి ఫలితం అనేది, మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అది వచ్చే టైంలో వస్తుంది అంతే. ఏదో ఈరోజు వ్యూస్ రావట్లేదని ఆపేయడం, మళ్ళీ రేపు వస్తే పెట్టడం అలాంటిది ఏమి ఉండదన్నమాట. డైలీ పెట్టుకుంటూ వెళ్తాను, చూసే వాళ్ళు చూస్తారు, నేర్చుకునే వాళ్ళు నేర్చుకుంటారు. నాకు చెప్పడం అంటే ఇంట్రెస్ట్, నేర్పించడం అంటే ఇంట్రెస్ట్. అలా నేర్పించాలని మనసులో కూడా ఉండాలి కదా. నాకు బాగా ఇంట్రెస్ట్ అనమాట. అందుకనే నేను పెద్దగా పట్టించుకోను వ్యూస్ వస్తున్నాయా రావట్లేదని. కానీ నా బాధ ఏంటంటే ఇంత కష్టపడి ఈ కస్టమర్స్ని అందరినీ కూడా కొంతమందిని వదిలేసుకుని, అంటే మనకి టైం ఉండట్లేదు కదా ఎడిటింగ్ చేయడానికి, దానికి అంతా వదిలేసుకుని ఇంత కష్టపడి ఇప్పుడు ఏమీ రాని వాళ్ళు వ్లాగ్స్ చేయడం వేరు, అన్నీ వచ్చి వదిలేసుకుని వర్క్ని వ్లాగ్స్ చేయడం వేరు, అంతే కదా. మీరు నేను చెప్పేది నేను కరెక్టా కాదా చెప్పండి. ఇప్పుడు వ్లాగ్స్ చేసే వాళ్ళు ఉన్నారు, సో వాళ్ళ ఇంట్లో అయితే ఇంకా వేరే పని చేయరు కాబట్టి దీని మీదే కాన్సన్ట్రేషన్ చేసుకుని మంచిగా డెవలప్ చేసుకుంటారు. మనది అది అలా కాదు కదా, మన దగ్గరకు వచ్చే ప్రతి రూపాయిని పక్కకు గెంటేసి వస్తుందో రాదో తెలియని యూట్యూబ్ మీద మనం టైం అనేది స్పెండ్ చేస్తున్నాం. అందుకని అక్కడ ఏంటంటే చూస్తే బాగుంది అనిపిస్తుంది నాకు అంతే, ఇంక అంతకుమించి ఏం లేదు. మంచిగా చక్కగా చూసుకున్నారనుకోండి మంచిగా నేర్చుకోవచ్చు కదా అని. సర్లేండి, ఇంకా చూడలేనప్పుడు మనం మాత్రం ఏం చేస్తాం. ఒక వాయి అయిపోయింది, అలా రెండు వాయిలు వేసానండి. నేనేమనుకున్నానంటే రెండు వాయిలు వేసాను కదా సరిపోతుంది కదా అనుకున్నాను. తీరా చూస్తే చాలా నాలుగు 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 ముగ్గురికి వచ్చినాయి, నాకు లేవు. మళ్ళీ నేను వేసుకుంటానులే అనేసరికి మా వారు అన్నారు నేను వేస్తాలే నీకు దోశలు వేస్తానులే అన్నారు. అంటే ఇంకా గుంత పొంగనాలు అయితే కడిగేసి లోపల పెట్టేశాను అనమాట. ఇంకా తోడు పెట్టేస్తున్నానండి, పాలన్నీ చల్లారిపోయినాయి. బాగా కలిపేసుకుని ఇలాగా అయితే ఇలాగేసి వదిలేస్తే మాత్రం అవ్వదండి, ఇలా రెండు మూడు సార్లు తిప్పాలన్నమాట. ఇలా చేస్తే మధ్యాహ్నానికల్లా తోడిపోయిందిలేండి. గోరువెచ్చగా కాకుండా కొంచెం వెచ్చగా ఉండాలి అంతే, ఇంకేం లేదు. ఇంకా అంతలోపు చట్నీ చేస్తాను. చట్నీ చేద్దామంటే ఏదైనా కొత్త చట్నీ చేద్దామంటే నాకేమీ అవ్వలేదన్నమాట. అంటే ఇంట్లో ఏమీ లేవు మోస్ట్లీ చేయడానికి. నేను యాక్చువల్గా అయితే ఆనపకాయ, అదే మంచి దోసకాయ, ఆనపకాయ కాదు దోసకాయ, ఎల్లో కలర్ దోసకాయ ఉంటాయి కదా, దాంతో చట్నీ చేద్దాం అనుకుంటే అది లేదనమాట ఇంట్లో. ఇంకా మళ్ళీ పల్లీల చట్నీ చేసేసాను. ఒక టమాటా వేసి ఉంటే బాగుండు, అల్లం చట్నీ చేస్తే బాగుండు అనిపించింది, చేయలేదు. ఇంకా ఈ పల్లీలు వేగిపోయిన తర్వాత దీంట్లో జీలకర్ర వేసాను. ఎండుమిరపకాయలతో చేస్తానండి, ఎప్పుడు కూడా పచ్చిమిరపకాయలతో చేసేదాన్ని కదా, ఈసారి ఎండుమిరపకాయలతో చేద్దామని చెప్పేసి ఇంకా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఎల్లుల్లిపాయలు వేసాను, బాగుంది టేస్ట్. నేను అప్పుడప్పుడు వేస్తాను, గుర్తొచ్చినప్పుడు వేస్తాను, మర్చిపోతాను ఒక్కొక్కసారి. ఇదంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చూడండి ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసేస్తాను. వేసేసి పుట్నాలు కూడా వేస్తాను, మళ్ళీ ఎక్కువ కనిపించదు పుట్నాలు వేయకపోతే. పుట్నాలు కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకుని చల్లారేదాకా మిక్సీ పట్టేస్తాను, ఉప్పు వేసి వాటర్ వేసి. ఎందుకోండి ఎండుమిరపకాయలు వేసేసాను.
బాగా కలిపేసాను చూడండి. బాగా కలిపేసి పుట్నాలు వేసేసాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేస్తాను. అయితే చాలామంది మన టైలర్స్ మెయిన్ వచ్చేసి టైలర్స్ ఏంటండి, ఏంటంటే పిల్లలతో ఉన్న వాళ్ళనమాట. చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, టైం మేనేజ్మెంట్ చేయలేకపోతున్నాం చేయలేకపోతున్నాం అని. ఫస్ట్ పిల్లల్ని చూసుకున్న తర్వాత ఖాళీగా ఉన్న టైంలోనే ఒక బ్లౌజ్ అయితే కుట్టండి, అంతేగాని ఎక్కువ ఎక్కువ తీసుకుని ఇబ్బంది పడకండి. ఒక బ్లౌజ్ అయినా కుట్టుకుంటే మన చేతిలో డబ్బులు ఉంటాయి కదా, లేకపోతే అవి కూడా ఉండవు. సో మిక్సీ అయితే పట్టేస్తున్నాను. కొంచెం కొంచెం వాటర్ వేస్తానండి. ఆల్రెడీ బాగా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయిందనమాట నాకు. ఎక్కువ వాటర్ వేసేస్తే ఆ పక్క నుంచి వెళ్ళిపోయి మిక్సీలోకి చాలా పెద్ద తలనొప్పి అయిపోయింది. ఇలా రెండు మూడు రెండు మూడు సార్లు తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, అలా బాగా మిక్సీ పట్టేస్తే కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటే మిక్సీ అనేది పాడవదనమాట. అతను అలాగే చెప్పాడు, కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలమ్మా, ఎక్కువ వేసేసుకుంటే అదంతా పక్క నుంచి అలాగే వెళ్ళిపోయి మోటార్లోకి వెళ్ళిపోయి కాలిపోయింది, అందుకనే స్మెల్ వచ్చేసింది బాగా అన్నారనమాట. ఎంతో అయినాయి, బాగానే అయినాయి అండి. నాలుగు వందలు మూడు వందలు అయినాయి బాగానే అయిపోయిందండి చట్నీ కూడా. ఇంకా తాలింపు ఏం వేయను. ఇంకా వాటర్ బాటిల్లోకి వాటర్ కూడా పట్టేసి కొత్త వాటర్ అయితే వేడి చేసేసాను. ఇంకా పిల్లలు తినేస్తున్నారు. ఇవన్నీ ముగ్గురికి సరిపోయినాయండి, ఇంకా నాకు లేదు లేదా మళ్ళీ వేసుకోవాలా అనుకుంటే ఇంక నేను వేస్తానులే నువ్వు కూర్చుని తిందుగానని చెప్పేసి మా వారు వంట రూమ్లోకి వచ్చారనమాట. ఫస్ట్ దోశ ఫెయిల్ అయిపోయిందండి. అలా వేయకండి, కొంచెం వాటర్ జల్లి వేయండి అని చెప్పాను. సరే అని వేస్తున్నారు చూడండి. ఇలాగే వేస్తారా ఇలాగే వేస్తారా అంటున్నారనమాట. ఇది ఫస్ట్ అయితే అసలు బాగా రాలేదు. అప్పుడు నేను వీడియో తీయలేదు యాక్చువల్గా. మా వాళ్ళకి చూపిస్తాను మీ దోశ ఎలా ఉందని చెప్తే అప్పుడు లైటింగ్ ఉంది కదా పక్కన, బాగా వచ్చేస్తుంది అనమాట. పర్లేదు బాగానే వేశారు. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత ఎంతైంది టైము, టెన్ అవుతుంది. పిల్లలకి స్నానాలు చేయించాలి. ఒకటే గోల, నేను హోంవర్క్ రాయను రాయనని. అలాగే బలవంతంగా కూర్చోపెట్టి రాయిస్తున్నాను. ఎందుకంటే ఎగ్జామ్స్ అయ్యాక హాలిడేస్ ఇస్తే బాగుండేదండి, కానీ ఎగ్జామ్స్ అవ్వకముందే హాలిడేస్ ఇచ్చేసారనమాట. అంటే హాలిడేస్ తర్వాత ఎగ్జామ్స్ అంట. ఇంకా మా వాడికి ఏమో ప్రతిదీ డౌట్గానే ఉంది, ఇది ఏం చేయాలి అది ఏం చేయాలి. ఫ్రెండ్కి ఫోన్ చేస్తున్నారు. నేను చెప్పాను అనమాట, ఒక పని చేయరా, నువ్వు ఫ్రెష్ అప్ అయిపోయి నేను డ్రాప్ చేసి వస్తాను మీ ఫ్రెండ్ దగ్గర, మీరు కలిసి చదువుకోండి అని చెప్పాను అనమాట. సరే అమ్మ అంటున్నాడు. అప్పుడు దాకా ఫోన్లో మాట్లాడుతున్నాను, నేను వస్తున్నాను రా అని. సరే వాళ్ళకు ఇంకా టైం ఉందిలేండి కొంచెము, అంటే ఆ అబ్బాయి ఇంకా లేడంట ఇంట్లో, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత రారా అని చెప్తే సరే అప్పటి వరకు మనం ఏం చేయాలి, లాంగ్ ఫ్రాక్ ఉంది కదా, ఇది చూడండి, ఇదంతా కూడా పాత చీర అండి, బాగా ఓల్డ్ శారీ అనమాట. నేను ఏం చేస్తున్నా అంటే కింద పైన కూడా మొత్తం కట్ చేసేస్తున్నాను. ఆ బార్డరే ఉంటుందండి బాబు సెవెన్ ఇంచెస్.
ఆ బార్డర్ సెవెన్ ఇంచెస్ వరకు ఉంటుంది అనమాట. ఆ సెవెన్ ఇంచెస్ అన్నీ పోగా మనకు అసలు హైట్ సరిపోతుందా లేదా డౌట్ వచ్చింది. మళ్ళీ తీరా సగం బార్డర్ కట్ చేసేసాను కదా, భయమేసింది ఏంటి హైట్ సరిపోతుందా లేదని. ఫ్రిల్స్ ఫ్రాక్ కదా, సో ఫైనల్గా అయితే సరిపోయింది లేండి, అదొకటే భయమేసింది నాకు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా పోగా బాగానే వచ్చింది ఫ్రాక్. చూసారు కదా ఎంత బాగుందో, నాకు కూడా కలర్ బాగా సెట్ అయిపోయింది. అంటే ట్రైల్ వీడియో తీశాను కదా, మంచిగా ఉంది. మొత్తం ఈ బార్డర్ అంతా తీసేస్తే బాగా వచ్చిందనమాట. ఇక పళ్ళు కూడా తీసేయాలి. యాక్చువల్గా నేను కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ కటింగ్ అనేది అదే బ్లౌజ్ కుట్టాను ఈ శారీకే. దాంట్లోంచి ఒక పావు మీటర్ అయితే తీసాను శారీలోంచి. సో అందుకని చెప్పేసి మనకి ఎక్కువ లేదని చెప్పేసి పైన కింద బార్డర్ పళ్ళు అంతా పోగా ఉన్న ఈ ఫ్లోరల్ ప్రింట్తోనే నేనైతే డిజైన్ చేశానండి. అంబ్రిల్లా రాదని చెప్పాను, వచ్చినా కూడా అతుకులు పడుతుంది, నీకు నచ్చదు అతుకులు పడితే, అందుకని చెప్పేసి ఫ్రిల్స్ ఫ్రాక్ కుట్టుకో అని చెప్పాను అనమాట. సరే అక్క నీ ఇష్టం అని చెప్పింది. ఇదిగోండి, ఇది మొత్తం కూడా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇంకా కటింగ్ అంతా మొత్తం మన స్టిచ్చింగ్ ఛానల్లో పెట్టేస్తాను. పాపం ఎప్పటి నుంచో అడుగుతున్నారు ఏదైనా ఫ్రాక్ వీడియో పెట్టండి అక్క అని. ప్రతిదీ పెడతానండి, నాకే టైం ఉండట్లేదు. ఇంకోండి ఎంత బాగుందో కదా, అది తీసేసాక తర్వాత భలే వచ్చింది కదా. ఇంకా పిల్లలు అదే మా చెప్పాను కదా మా పెద్ద బాబు వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిపోతాడని. చూసారా ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ ఎంత హ్యాపీగా ఉన్నాడో. వెళ్ళిపోయి అక్కడ చదివింది లేదు ఏమీ లేదండి, ఎంతసేపు ఆటలేనంట. మా చిన్నోడికేమో కార్తీక్ చెప్పానమాట, డా అన్న వెళ్తున్నాడు కదా నువ్వు ఏడకూడదు, అమ్మ దగ్గరే ఉండాలి, నువ్వు అక్కడ అల్లరి చేస్తావు బాగా, ఏదో ఒకటి కొనిపిస్తానని చెప్తే సరే అమ్మ అని అన్నాడు. వీడేమో నేను మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నాను వాడు హ్యాపీ. వీడేమో వీడు వెళ్ళిపోతే ఏమైనా కొనుక్కొచ్చి తినొచ్చని వీడు హ్యాపీ. ఇద్దరు హ్యాపీ మూడ్లోనే ఉన్నారు. ఇంకా మా వారు ఇంట్లోనే ఉన్నారు కదా, ఆయనకు అప్ చెప్పేసాను వెళ్ళి డ్రాప్ చేసి వచ్చేయండి అని. వెళ్తున్నాడండి. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను వంట అయితే స్టార్ట్ చేయాలి. ఎంతైంది టైము, దగ్గర దగ్గర లెవెన్ థర్టీ ఎంత అవుతుంది. వీడు ఏదేదో చెప్తా ఉంటాడు. ఇంకా వీళ్ళని పంపించేసిన తర్వాత టైం ఎంత అయిందో చెప్తాను. ఇంకా కరెక్ట్గా ఏది అవ్వదండి హాలిడేస్లో, కానీ ఫైనల్గా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది నాకు. ఇంకోండి ఇప్పుడు రెడీగా ఉన్నానమాట. అంతలోపు రైస్ పెట్టేసి పప్పు చింత చింతకాయ వండమన్నారు. పప్పు చింతకాయ నేను ఎలా వండుతాను చెప్తాను మీతోటి. అయితే పప్పు చింతకాయ అయితేనే నేనైతే ఫస్ట్ ఉడకబెట్టేస్తానండి. ఉడకబెట్టేసి ఆ రసం అంతా వేస్తాను. మా వారు ఏమన్నారంటే, ఎవరు చెప్పారు నీకు ఇలా వేయమనంటే, ఏదో వీడియోస్లో చూసానంటే అలా కాదు, పప్పు శుభ్రంగా కడిగేసుకుని చింతకాయలను కూడా శుభ్రంగా కడిగేసుకుని కచ్చాబిచ్చా కొట్టి కొట్టేసుకుని దాంట్లోనే వేసేయాలి, అదొక టేస్ట్ ఉంటుంది. ఇదైతే నజ్జంట, నజ్జి చేసేస్తుంది, అలా వేయకూడదు అని చెప్పారండి. అవునా అనుకున్నాను. ఇంకా నెక్స్ట్ టైము ఉన్నాయి ఇలా చింతకాయలు ఇంట్లో, నెక్స్ట్ టైం అయితే అలా చేస్తాలే మీరు చెప్పినట్టు అని చెప్పాను. కానీ మీరు ఎలా చేస్తారో చెప్పండి. ఫస్ట్ అయితే రైస్ పెట్టేశానండి. పెరుగు తోడు పెట్టేశాను కదా, అది సరిపోతుంది. ఇంకా స్టవ్ మీద పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి పప్పు కొంచెమే వేసాను, మళ్ళీ నైట్ తినరు మిగిలింది, అందుకనే కొంచెం ఒక గుప్పెడు రెండు గుప్పెళ్ళు వేసాను అంతే. శుభ్రంగా కడిగేసి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను. మనం కారం వేయం కదా, ఓన్లీ పచ్చిమిరపకాయలు కదా. బాగా కడిగేసి పచ్చిమిరపకాయలు వేసేసాను. రెండు మూడు సార్లు కడిగేసానండి. మీతో చెప్పడం మర్చిపోయాను, దీని మీద మూత పైన ఒక బ్లాక్ కలర్ ఉంటుందండి, పట్టుకుంటానికి తీయడానికి వస్తుంది. అది ఇరిగిపోయిందండి. నేనేమి చేయలేదు, జస్ట్ ఇలా పట్టుకుని క్లీన్ చేస్తున్నా అన్నమాట. అంటే వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేసినప్పుడే కరెక్ట్గా చేయలేనట్టున్నారు, నా చేతిలో ఇరిగిపోయింది. అయ్యో ఇలా ఇరిగిపోయింది ఏంటి అని అనుకుంటే ఇంకా మా వారు అన్నారంటే షాప్ ఏదో చెప్పారు, అక్కడ రిపేర్ చేస్తారులే ఒకసారి తీసుకెళ్ళంటే రిపేర్ చేశారు. సెవెంటీ రూపీస్ తీసుకున్నారండి. ఇదిగోండి చూడండి, చింతకాయలు బాగా కొట్టేశాను అనమాట. కొట్టేసి కొంచెం మంచివి తీసుకుని ఇలా కచ్చాపిచ్చ కింద తీసేసి వాటర్లో వేసి ఉడకపెట్టేస్తాను. దాంట్లోంచి వచ్చిన రసం ఉంటుంది కదా, పప్పు దాంట్లో వేస్తాను అనమాట. మరి మీరు ఎలా చేస్తారో చెప్పండి నాకు. ఇదిగోండి ఇలా మొత్తం కచ్చాపిచ్చ కింద పెట్టేసి దాంట్లో వేసేసి వాటర్ వేసేసి ఉడకపెట్టేస్తాను. అలా చేయకూడదు అంటున్నారు, ఇలా డైరెక్ట్గా వేసేసుకుని ఉడకబెట్టుకోవాలి, అలా చేయొద్దు అన్నారనమాట ఆయన. ఇది ఒక రకమైన టేస్ట్ అంట, అది ఒక రకమైన టేస్ట్ అంట. ఏ టేస్ట్ అయినా సరే నాకు పులుపు ఎక్కువ నచ్చదండి, నేను పులుపు ఎక్కువ తినను. స్వీటు ఫస్ట్ హాట్ తింటాను, తర్వాత స్వీటు అంతే. తర్వాత పులుపు అనేది లాస్ట్ స్టేజ్ అనమాట, నాకు అంతగా నచ్చదు. ఇంకా మా చిన్నోడు ఏం చేస్తున్నాడు అని బయటకు వెళ్తే ఇంకో సైకిల్ దొక్కుతున్నాడండి. వాడు వాడే ఆడుకుంటున్నాడు. పోనీలరా బాబు ఆడుకో, నన్ను డిస్టర్బ్ చేయకు అన్నాను. ఫస్ట్ డే అయితే చాలా ప్రశాంతంగా గడిచింది, ఎందుకంటే పెద్ద బాబుని అక్కడ పంపించేశాను. ఫైవ్ ఓ క్లాక్ వచ్చాడండి. చిన్న బాబు ఏమో ఇక్కడ ఆడుకుంటున్నాడు కాబట్టి నాకు పెద్దగా ప్రెషర్ అనిపించలేదు. చూడాలి డే టూ ఎలా ఉంటుందో. ఇదిగో చూడండి, ఇక మరుగుతుంది కదా, అన్నం అయితే అయిపోతుంది. ఏం చేస్తానంటే ఇప్పుడు పప్పు కూడా ఉడికిపోయింది, బాగా కలిపేసి, అంటే బాగా ఏం కాదు లైట్గా అంతే, అలా కలుపుకోవాలి. మరీ మెత్తగుంటే కూడా బాగోదు కదా. ఉప్పు వేసేసాను, ఉప్పు ఎక్కువే పడుతుంది పులుపు దాంట్లో. ఇలాగ జల్లెడ పెట్టేసి రసం వేసాను అనమాట. అలా వేయొద్దు అంటున్నారు మా వారైతేని, అలా వేయకూడదు, నజ్జి చేస్తుంది, డైరెక్ట్గా దాంట్లోనే వేసేయాలి చింతకాయ అన్నారనమాట. సరే నెక్స్ట్ టైం ట్రై చేద్దాంలే అని చెప్పాను. ఇప్పుడు కొద్దిగా వేడి చేసేసి తాలింపు పెట్టేస్తాను. తాలింపు పెట్టేస్తానండి. ఇంకా తాలింపు కోసం నేను ఏం చేశానంటే జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా వెల్లుల్లి ఇవి వేసాను అనమాట.
వేసేసి బాగా ఫ్రై చేసేసి తిరగమూత చేసేసాను ఇలా మొత్తం కూడా. చూడండి, ఇందులో కొంచెం ఫస్ట్ వచ్చేసి ఒక గరిటె వేస్తాను పప్పు, ఆ తర్వాత ఇదంతా తీసుకెళ్ళి దాంట్లో వేస్తాను. బాగుందండి టేస్ట్ అయితే బాగుంది, కానీ మా వారికి ఆ టేస్ట్ బాగుంటుందంట, అలా డైరెక్ట్గా ఉడకపెట్టిన టేస్ట్. అయిపోయింది వంట పని అయితే అయిపోయిందండి. ఫ్రాక్ కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే, కొద్దిగా వర్క్ ఉంది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి బ్లౌజులు కటింగ్లు అవన్నీ ఉంటాయి, చూడాలి. వీలైతే కట్ చేస్తాం, లేదంటే నైట్ పడుకునే ముందైనా కట్ చేసుకోవాలి. ఎందుకంటే కట్ చేసి పెట్టుకుంటే తొందరగా స్టిచ్చింగ్ చేసేయచ్చు అనమాట. బాగుందండి టేస్ట్ అయితే సూపర్గా ఉంది, పుల్ల పుల్లగా. మామిడికాయ పప్పు అయితే నాకు చాలా ఇష్టం అండి. మామిడికాయ పప్పు అయితే పర్లేదు, చింతకాయ పప్పు అయితేనే కొంచెం ఆలోచిస్తాను. చూడండి లుక్ కూడా బాగుంది కదా, టేస్ట్ కూడా బాగుంది. మా వాడు ఏం చేస్తున్నా చూసొస్తా. వన్ థర్టీ అయిందండి చూస్తుండగానే. ఇంకో సర్కస్ చేస్తున్నాడు మా వాడు. ఇంకా వాళ్ళ నాన్న లేడు కదా, పాపం బోరు కొడుతున్నట్టుంది. టీవీ పెట్టాను ఆల్రెడీ, ఇంకా నేను వీడియో తీయట్లేదని తెలియదు పాపం, లేకపోతే ఇలా ఉండడు, సిగ్గుపడిపోతాడు. సో నాకు అయిపోయిందండి, వన్ థర్టీ కల్లా బ్లౌజ్ అయిపోయింది. ఫైనల్ లుక్ ఎలా ఉందో చూపిస్తాను. ఇది అయిపోయిన తర్వాత వీడియో ఎడిటింగు అవన్నీ చేశాను అనమాట. దానికి నాకు వన్ అవర్ పట్టేసింది దగ్గర దగ్గర, ఎందుకంటే కటింగ్ స్టిచ్చింగ్ రెండు కదా. మొత్తానికి నాకు ట్వంటీ ఎయిట్ మినిట్స్ కన్నా ఎక్కువే పట్టింది వీడియో అనేది. దాన్ని ఎడిటింగ్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. చూడండి చాలా బాగుంది లుక్ అనేది, ఫ్లోరల్ ప్రింట్ లాగా వచ్చిందనమాట. వెనకాల బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి స్టార్, హ్యాండ్స్ వచ్చేసి బెలూన్ హ్యాండ్స్. ఇదిగోండి కటింగ్ స్టిచ్చింగ్ కూడా పెట్టేశాను. ఎయిట్ ఓ క్లాక్ ఆ టైంలో వచ్చేసే ఉంటుంది. ఈ వీడియో రిలీజ్ అయ్యే టైంలోనే అది కూడా రిలీజ్ అయిపోయి ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో, బాగుంది. నాకైతే బాగా నచ్చింది. నడుము దగ్గర కూడా షేప్ బాగా వచ్చిందనమాట. అంటే టిప్స్ ఉంటాయిలేండి నా దగ్గర. చూడండి కిందకి దిగిపోయినట్టు ఉండదు, బాగుంటుంది అనమాట. ఇంకా అయిపోయిందండి ఇది. పని అంతా అయిపోయేసరికి పెద్దోడి దగ్గరికి వెళ్ళాను, అలా ఫ్రెండ్ దగ్గరికి. పెద్దోని తీసుకొచ్చేసి ట్యూషన్కి అయితే పంపించేశాను. మళ్ళీ ట్యూషన్కి వెళ్ళిన వెళ్ళే టైంలో మనకి ఇంకా కొన్ని పనులు ఉంటాయి, ఇంట్లో పనులు అన్నీ కూడాని. సో ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.